ఒక మంత్రదండం మన దగ్గర ఉంటే మన సమస్యలు ఒక క్షణంలో మాయమైపోతే ఎంత బాగుంటుందో అని మీకు ఎప్పుడైనా అనిపించిందా? కానీ నిజం చెప్పాలంటే అలాంటి మంత్రదండం ఎప్పుడూ ఉండదు. కానీ ఓ అద్భుతం మాత్రం ఉంది. ఆ మంత్రదండం మనలోనే ఉంది. మన ఆలోచనలు, మన క్రమశిక్షణ, మన కష్టమే నిజమైన మంత్రం. నమ్మలేకపోతున్నారా? అయితే ఈరోజు చిన్న చిన్న కథలతో, ఉదాహరణలతో ఆ విషయం మనం ముందు ఒకసారి ఆలోచించండి. ఎవరైనా సమస్యలు లేకుండా ఉన్నవారు ఉన్నారా? చిన్న పిల్లవాడికి హోంవర్క్ సమస్య, యువకుడికి చదువు, ఉద్యోగ ఒత్తిడి, కుటుంబానికి ఆర్థిక సమస్య, వయసు పెరిగిన వారికి ఆరోగ్య సమస్య. సమస్య లేవని అనుకునేవారు కూడా ఏదో ఒక సమస్యలతోనే బతుకుతున్నారు. అంటే కష్టాలు అనేవి మనల్ని కూల్చడానికి రావు, మనలో దాగి ఉన్న శక్తిని బయటకు తీయడానికి వస్తాయి. చాలామంది అనుకుంటారు ఏదో ఒక రోజు అదృష్టం వచ్చి కష్టాలు మాయమవుతాయని. కానీ నిజ జీవితంలో అలాంటి మాయలు ఏం జరగవు. ఉదాహరణకి చదువు రాని ఒక విద్యార్థి ఏదో ఒక రోజు మ్యాజిక్లా తెలివి వచ్చేస్తుందని కూర్చుంటే ఫలితం దొరుకుతుందా? అసలు కాదు. నిజానికి మన సమస్యల పరిష్కారం మనలోని ఆలోచనల్లోనే, మన చేతులు చేసే చర్యలోనే దాగి ఉంటుంది. రోజు చిన్న చిన్న అలవాట్లను క్రమశిక్షణగా పాటిస్తే మనకు ఎదురయ్యే పెద్ద పెద్ద సమస్యలకు కూడా పరిష్కారం కనిపిస్తుంది. ఉదాహరణకి చదువులో వెనుకబడిన విద్యార్థి సమయానికి చదివే అలవాటు పెంచుకుంటే ఫలితాలు మారిపోతాయి. ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు వ్యాయామం, ఆహార నియమాలు పాటిస్తే మార్పు వస్తుంది. చిన్న చిన్న అలవాట్లు పెద్ద పెద్ద మార్పులకు దారితీస్తాయి. ఇదే నిజమైన మంత్రదండం. మన ఆలోచనలు మారితే జీవితం మారుతుంది. సమస్యలపై మన దృష్టి, ఆలోచన విధానం ఎలా ఉందో అదే పరిష్కారాన్ని నిర్ణయిస్తుంది. ఒకరు సమస్యను భయంగా చూస్తారు, ఇంకొకరు అదే సమస్యను అవకాశంగా చూస్తారు. అంటే మన ఆలోచన మారితే మన దారి కూడా మారుతుంది. సమస్యలు తప్పవు, కానీ వాటి పరిష్కారం కోసం బయట వెతికితే మంత్రదండం ఉండదు. నిజమైన మంత్రం మన క్రమశిక్షణ, మన ఆలోచన, మనం కష్టపడి పనిచేయడం. మీరు మీ సమస్యలకు పరిష్కారం కావచ్చు. ఇక మీదట మీలోని ఆ శక్తిని నమ్మండి. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరీ ముఖ్యంగా ఇలాంటి మరిన్ని స్ఫూర్తిదాయక వీడియోలు చూడాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇవ్వబోయే ఒక లైక్, ఒక కామెంటు మా ప్రయత్నానికి పెద్ద ప్రోత్సాహం అవుతుంది.